కమిటీ కన్వీనర్ మౌలానా అబ్దుల్లా రషాది, గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్, ఎస్ అబ్దుల్ సమద్ల ఆధ్వర్యంలో కన్వీనర్లు Saddam Hussain, treasurer S P Basha, media సెక్రటరీలు Zakir Usman, C P I Baba Fakruddin, S D P I Ejaz, Maulana Rahmatullah, executive body మెంబర్లు స్థానిక ఎల్కేఆర్ ఫంక్షన్ హాల్లో నంద్యాల ఎంపీ శబరిని కలిసి వారికి మొదట అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలిపి వారిని శాలువాతో ఘనంగా సత్కరించి ఖురాన్ గ్రంథాన్ని బహూకరించారు. పిమ్మట వారు మార్చి పదవ తేదీన పార్లమెంటులో ప్రవేశపెట్టబోయే వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని కోరుతూ వారికి వినతి పత్రాన్ని ఇచ్చారు. వారు మాట్లాడుతూ నంద్యాల పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలుగా సమాజ హితాన్ని మరియు న్యాయాన్ని కాపాడే ఎంపీ నిబద్ధతను తాము ఎల్లప్పుడూ అభినందిస్తున్నామని, ప్రస్తుతం పార్లమెంటులో మార్చి పది రెండు వేల ఇరవై ఐదున ప్రవేశపెట్టబోయే వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై తాము తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నామని, ఈ బిల్లు ముస్లిం సమాజం మరియు వక్ఫ్ ఆస్తుల పరిపాలనపై ప్రతికూల ప్రభావాన్ని చూపేలా ఉందని తెలిపారు.
जरा पीछे आया भाई, जरा जरा बड़े जरा समाज सर सर जा अब्दुल्ला जरा मौलाना इधर जरा हो जरा हो पीछे आया अरशद भाई, मैडम एजाज भाई, madam please.
Yes, we know it, we know that, madam. We appreciate it, madam. J P C పోయింది madam. Madam, main mainly madam, మీ ప్రాబ్లం ఏమంటే మేడం, యాక్చువల్గా మేడం దీనిలో కలెక్టర్ ఒకటి మేడం, దాని తర్వాత అదర్ కమ్యూనిటీస్ కూడా ఉంటారు మేడం. అది పెద్ద సమస్య అవుతుంది మేడం. లేదు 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 మేడం, మీ మీ ఫాదర్ మేడం, మేడం మేడం మీ ఫాదర్ is secular. ఎందుకంటే T D P party madam madam to talk.
Joint action committee, Nandyal Muslim joint action committee.
T D P T D P ప్రభుత్వం వక్ఫ్ బిల్లును, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బిల్లును, టీడీపీ ఎంపీలు వక్ఫ్ బిల్లును, టీడీపీ ఎంపీలు వక్ఫ్ బిల్లును.
ఏర్పడినప్పటి నుంచి ముస్లింలపై ఒక విధమైన దాడికి పూనుకుంది. ఆ నేపథ్యంలోనే ముస్లింలకు చెందిన వక్ఫ్ బోర్డు ఆస్తిని కబళించడానికి వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చింది. అయితే ఈ చట్టాన్ని గురించి వ్యతిరేకిస్తూ ముస్లింలే కాదు, భారత లౌకికవాదులు చాలా మంది దీని గురించి అడ్డుకుంటున్నారు, దాని గురించి ఆ, ప్రభుత్వానికి వ్యతిరేకత తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో పదవ తేదీ ఈ బిల్లును గురించి ఓటింగ్ ఉంది. దాని గురించి దాన్ని అడ్డుకోవాలని మన మనో ముస్లింల మనోభావాలు తెలుపుతూ నంద్యాల ఎంపీ డాక్టర్ శ్రీమతి శబరి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీంట్లో ఆ, నంద్యాల ముస్లిం జేఏసీ, ఎస్డిపిఐ, జమాత్ ఇస్లామీ, తర్వాత అల్- అల్మేవా అన్ని సంస్థలు కూడా కలిసి ఉన్నాయి. నంద్యాల ముస్లిం మైనార్టీల తరపున ఆమెకు ఇవ్వడం జరిగింది. ఆమె చాలా సానుకూలంగా స్పందించారు. అసలు దీంట్లో జేపీసీ ఏర్పడడానికి తెలుగుదేశం కారణం కాబట్టి దా- అదే విధంగా దీన్ని వీలైనంత వరకు అడ్డుకుంటామని చెప్పినారు. ది- ఆ, మా- ముస్లింల మనోభావాలు కూడా ఆమె హట్టు చేయమని చెప్పారు కాబట్టి ఆమెకు ముస్లిం సమాజం తరపున తప్పనిసరిగా ధన్యవాదాలు. ఇవే నెరవేరితే తప్ప ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి మంచి పట్టు ఉంటుంది. కాకపోతే ఈ కల్లిబొల్లి మాటలతో మమ్మ తృప్తిపరిచి అక్కడ ఓటింగ్ లో ఇవైతే ఆ, ముస్లింలు ఎంత ఆ, మెత్తగా ఆలోచిస్తారో ఓటింగ్ అప్పుడు కూడా తమ యొక్క ప్రతాపం చూపిస్తారని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
నంద్యాల ఎంపీ గారు శబరి గారిని నంద్యాల ముస్లిం జేఏసీ తరపున కలవడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఒక సెక్యులర్ దేశము, ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాలు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నాయి. కానీ ఈ రోజు వచ్చిన బీజేపీ మతతత్వ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ కేవలము ముస్లింలను, దళితులను, అణగారిన వర్గాలని, క్రిస్టియన్స్ ని అణగదొక్కాలనే ఏకైక ఉద్దేశంతో కొత్త కొత్త చట్టాలను తీసుకొస్తుంది. దాని పర్యవసానమే ఈ వక్ఫ్ బోర్డు చట్టం. ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ద్వారా ముస్లింలకు సంబంధించిన మస్జిద్లను, మద్రసాలను, ఖాన్ఖాలను, దర్గాలను వీళ్ళు కబలించాలని చూస్తున్నాను చూస్తున్నారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే సమస్య లేదు. దీనిపై దేశవ్యాప్తంగా పోరాడుతున్నది ముస్లిం సమాజము. ఖచ్చితంగా ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఈ మార్చి నెలలో పార్లమెంట్ సెషన్లో రాబోతుందో దీనికి అడ్డుకోవడానికి కేవలం టీడీపీ మరియు బీహార్ యొక్క జేడీయూకు మాత్రమే అవకాశం ఉంది. ఈ రెండు పొలిటికల్ పార్టీలు, ఈ రెండు పొలిటికల్ మరియు సెక్యులర్ పార్టీలు సెక్యులర్ పార్టీలు అనుకుంటే ఈ బిల్లు పార్లమెంట్ లో పాస్ కాదు. దానికోసమే ఈ రోజు ముస్లిం జేఏసీ తరపున వచ్చి ఈ బిల్లుకు వ్యతిరేకించండి అమ్మ శబరి అమ్మ శబరమ్మ గారని ఆమెను వేడుకున్నాము. ఆవిడ సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఈ సమస్యను చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా మేము మాట్లాడతాము మరియు మీ సెంటిమెంట్లను మేము గౌరవిస్తామని ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా ధన్యవాదాలు. అదేవిధంగా టోటల్ నంద్యాల తర్వాత తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశ ముస్లిం సమాజం తరపున మేము ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారికి కోరుకు కోరుకునేది మరియు డిమాండ్ చేసేది ఏమంటే, దయచేసి మీరు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మీ ఎంపీలను ఓటేయమని ఆదేశించాలి. అప్పుడే మా ముస్లిం సమాజం మిమ్మల్ని సానుకూలంగా మరియు మిమ్మల్ని సెక్యులర్ వాదిగా గుర్తిస్తుంది. లేని పక్షంలో దేశవ్యాప్తంగా మీరు వక్ఫ్ బిల్లు వక్ఫ్ బిల్లును పాస్ చేసినా కూడా ఎన్ఆర్సీ సిఏఏ మాదిరియే మనము మే ముస్లిం సమాజము రాజ్యాంగాన్ని చేతపట్టుకొని రోడ్లపై వచ్చి మేము నిలబడి ఆ బిల్లుకు మరియు ఆ చట్టానికి వ్యతిరేకంగా ఆ చట్టాన్ని మరి వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.